ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టీడీపీ అభ్యర్థిపై వేటు, హత్య కేసులో నిందితుడుగా. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోను చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అనంతపురం అసెంబ్లీ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తి హత్య కేసులో నిందితుడని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అనంత వెంకటరామిరెడ్డి ఆరోపించారు. బుధవారం నగరంలోని ఇరవై మూడవ డివిజన్లో వైసీపీ ఎన్నికల ప్రచారం హోరెత్తింది. ఇందులో భాగంగా ఎమ్మెల్యే అభ్యర్థి అనంత వెంకటరామిరెడ్డికి గజమాలలు, కీరుగులాలతోని స్వాగతం పలికారు. మరోవైపు ఎద్దుల బండిపై అనంత నిలబడి ఫ్యాన్ గుర్తును చూపిస్తూ ముందుకు సాగారు. అంతేకాకుండా వైసీపీ అధికారంలోకి వచ్చాక అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అనంత మాట్లాడుతూ టీడీపీ అనంతపురం అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దగ్గుపాటి ప్రసాద్ వ్యక్తి హత్య కేసులో నిందితుడని ఆరోపించాడు. ప్రశాంతతకు మారుపేరైన అనంతపురంలో టీడీపీ నేతలు దుశ్చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఇందులో భాగంగానే రూరల్ పంచాయతీలో నరేష్ను హత్య చేయడానికి ప్రయత్నించారన్నారు. కళ్ళల్లో కారం చల్లి మరణాయుధాలతో దాడి చేయడం బాధాకరమని అన్నారు. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.